కనకదుర్గ అమ్మవారి కోసం నేను వచ్చి హారతి ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. రేపు నా నియోజకవర్గానికి వెళ్తున్నా. రాబోయే రెండు మూడు రోజుల్లో కూటమి నా అప్లికేషన్ని కన్సిడర్ చేసి నన్ను అభ్యర్థిగా ప్రకటిస్తుంది అన్న ఆశాభావం నాకుంది. సో నెక్స్ట్ ఒకసారి అభ్యర్థిగా ప్రకటించిన వెంటనే నాకు రెగ్యులర్గా విజయవాడ దుర్గాదేవి, వెంకటేశ్వర స్వామి నా ఆరాధ్య దైవాలు. అయిన తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని నా పని నేను మొదలు పెట్టుకుంటానని ఆశిస్తున్నాను.
సార్, ఎన్నికల కోడ్ల అమల్లో ఉన్నందున మీరు సామాన్య భక్తులతో పాటు క్యూ లైన్లో వచ్చి కా- సామాన్య భక్తులతో దర్శించుకున్నారు, ఎలా అనిపిస్తుంది? మొదటిసారి అంటే ప్రోటోకాల్ లేకుండా
నేను హ్యాపీగా ఉంది, హ్యాపీగా ఉందండి, చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు కూడా నేను ఇటువంటిదే ప్రిఫర్ చేస్తాను. చాలా సంతోషంగా ఉంది. చక్కటి దర్శనం జరిగింది. హారతి కార్యక్రమాల్లో పాల్గొనడం చాలా ఆనందం అనిపించింది.
ఎన్నికల నేపథ్యంలో ఎలా ఉండబోతుంది సార్ క్యాంపెయిన్?
ఖచ్చితంగా కూటమి విజయం సాధిస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ ఒక్క అవకాశం అని ఆయన అడిగారు, ఒక్క అవకాశం ఇచ్చారు. సో మళ్ళీ నాకు తెలిసి నాకున్న సర్వేలు అంచనాల ప్రకారం వాళ్ళు వచ్చే అవకాశం ఏమాత్రం లేదు. కూటమి అద్వితీయమైన విజయం సాధిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు.
అంటే ఈ రోజు చూసుకుంటే మనకి ఓటర్లకి అదే ఎవరైతే ఉన్నారో పెన్షన్దారులని ప్రభుత్వం ఇబ్బందికి గురి చేస్తుంది సార్, దాని మీద ఎలా స్పందిస్తారు?
అన్యాయం. ఇప్పుడు లక్షా పాతిక వేల మంది సెక్రటేరియట్ స్టాఫ్ ఉన్నారు, వాళ్ళకి పెద్దగా పని లేదు. ఒక్కొక్క వ్యక్తికి యాభై గృహాలు అప్పచెప్తే యాభై మందికి కంప్లీట్ అవుతుంది. మీరు ఒక పోస్ట్ మ్యాన్ రోజుకి ఎంతమందికి ఉత్తరాలు ఇస్తున్నారో మీకు తెలుసు. అటువంటిది ఒక వ్యక్తి ఆ కాలనీలో ఉన్న యాభై గృహాలు అడ్రస్ లేని వాళ్ళు కాదు కదా మనం పెన్షన్ ఇచ్చేది. సో మరి ఆ అడ్రస్ ఉంటుంది, అక్కడికి వెళ్తే ఒక్కరోజు పని లేదా మ్యాక్సిమం రెండో రోజు. కేవలం ప్రజల్ని హెరాస్ చేసి ఆ హెరాస్మెంట్ చంద్రబాబు నాయుడు గారు చేశారు అని ఆయన మీద నెపం వేయటానికే ఈ కుట్ర చేశారు. ఆ పెద్దవారి, ఆ ముసలివారి ఉసురు కూడా ఈ పార్టీకి, ప్రస్తుతం ఉన్న పార్టీకి తగిలి వారి ఉసురే వీరికి పెనుశాపంగా మారుతుందని వాళ్ళెవరూ కూడా ఈరోజు ఎండలో ఇబ్బంది పడిన వాళ్ళు ఎవరూ కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేయరు అని చెప్పి నేను భావిస్తున్నాను.
అంటే మంచాల మీద కూడా వాళ్ళని మోసుకొచ్చి దీన్ని రా.